శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్త గురుభ్యో నమః. వాక్యవృత్తిలోని మనం 16వ భాగానికి వచ్చాం. ఇందులో బ్రహ్మాన్ని ఎలాగా, పరబ్రహ్మాన్ని ఎలాగా ధారణ చేయాలో, అంటే ఎలా తెలుసుకోవాలో చెప్తున్నారన్నమాట. ఏది బ్రహ్మమో కూడా దీంట్లో అర్థం అవుతుంది. సర్గస్థితి ప్రళయహేతు అచింత్యశక్తిం విశ్వేశ్వరం విదిత విశ్వమనంతమూర్తిం నిర్ముక్తబంధనమపార సుఖాంబురాశిం శ్రీవల్లభం విమలబోధ ఘనం నమామి. ఇప్పుడు శ్లోకంలో చెప్పుకుందాం. కర్మణాం ఫలదాతృత్వం యస్యైవ శ్రూయతే శృతౌ జీవానాం హేతుకర్తృత్వం తత్ బ్రహ్మేత్యవధారయ. మళ్ళీ చదువుకుందాం. కర్మణాం ఫలదాతృత్వం యస్యైవ శ్రూయతే శృతౌ జీవానాం హేతుకర్తృత్వం తత్ బ్రహ్మేత్యవధారయ. అంటే దేనిని ఉపనిషత్తులు కర్మఫలదాతగా, కర్మాధ్యక్షునిగా, కర్మలనాచరించే జీవునిగా కీర్తిస్తున్నాయో తత్ దానిని, ఆ బ్రహ్మాన్ని నీలో నీవు నిశ్చయంగా తెలుసుకో అన్నారు. సరే, భగవద్గీతలో కూడా కృష్ణయ్య చెప్పారు, నహి కక్షిక్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హెవసంకర్మ సర్వం ప్రకృతి జైర్గుణై అన్నారు. 5వ అధ్యాయంలో 3వ శ్లోకం అన్నమాట. కర్మలు చేసేటప్పుడుండే భావానుగుణంగా మంచి చెడుల ఫలితాలను ప్రతి ప్రాణి కష్టసుఖాలుగా అనుభవిస్తుంది అన్నారు ఇక్కడ. అంటే ఇక్కడ భావానుగుణం అంటే ఇక్కడ మనస్సులో నీకు ఏ భావం ఉంటే ఆ భావంతోటే ఆ యొక్క ఫలం నీకు అనుభవానికి వస్తుంది. అంటే ఏ విత్తనం నాటితే ఆ విత్తనమే ఆ పండే కాస్తుంది కదా, ఆ వృక్షమే ఫలిస్తుంది కదా. అలాగా బాహ్యంగా అందరూ కూడా ఒకే కర్మని చేస్తున్నప్పటికీ ఆ యొక్క ఫలితం మటుకు వేరువేరుగా వస్తుంది. ఎందుకు అంటే వాళ్ళ భావాన్ని బట్టి. అది కనపడదు మనకి, కనపడేది కర్మ ఒక్కటే, కానీ లోపల ఉన్న భావాన్ని, అందుకని జడ్జిమెంట్, అసలైన జడ్జిమెంటు పరమాత్మ ఇవ్వగలడు అని చెప్తారు. అందుకనే కర్మఫలదాత అని ఆయనకి, అందుకనే కర్తురాజ్ఞయా ప్రాప్యతే ఫలం అని రమణ మహర్షి కూడా చెప్పారు.
అంటే ఇక్కడ కర్మ వెనుక ఉండే భావం వ్యక్తి యొక్క సంసారాన్ని బట్టి, పరిస్థితులపైన, విద్య ఆచార వ్యవహారాల మీద నమ్మకం, రాగద్వేషాలు మొదలైన అనేక అంశాలను బట్టి అనంతంగా మారుతూ ఉంటుంది. ఒక కర్మే, కర్మ ఒకటే, కానీ అక్కడ ఆచార వ్యవహారాలను బట్టి, విద్యను బట్టి, అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి అని స్పష్టంగా ఇక్కడ ఆ కర్మ యొక్క ఫలం నీకు అనుభవానికి వస్తుందన్నమాట. అందుకే చెయ్యబడిన కర్మలు బాహ్యంగా ఒకే విధంగా కనిపించిన ఫలితాన్ని జీవులు అనుభవించటంలో అనంత వైవిధ్యం కనిపిస్తుంది అని ఇక్కడ చెప్పారు. అంటే ఇక్కడ ఈ విషయముల ఫలితంగా ఫలితములు నిర్ణయింపబడుచున్నవి. ఒక గొప్ప కంప్యూటర్ లాగా అన్నింటినీ సరిగ్గా గమనించి సమిష్టిగా ఏ ఫలితాన్ని కలగజేయాలో అది కలగజేయబడుతుంది. ఈ విషయాలన్నింటినీ పరిగణించి కర్మఫలాన్ని నిర్ణయించడానికి ఎంతటి బుద్ధిమంతునికి సాధ్యం కాదు, ఎంత బుద్ధిమంతుడికైనా సాధ్యం కాదు. అంటే ఇక్కడ కిం కర్మ కిమకర్మేతి కవియోప్యత్ర మోహిత అని భగవద్గీతలో చెప్పారు. అంటే ఆ కర్మని, దాని యొక్క ఫలితాన్ని తెలుసుకోవటం పెద్ద పెద్ద మహాకవులకు కూడా, అంటే మహాజ్ఞానులకు కూడా కర్మని నిర్దేశించటం సాధ్యము కాదు అని ఇక్కడ చెప్తున్నారు. ఆయా జీవుల కర్మానుసారం ఫలాన్ని ఎంతో న్యాయంగా నిర్ణయించగలగడం కర్మఫలదాతగా భగవంతుడే చేస్తున్నాడు, చెయ్యగలుగుతున్నాడు కూడా. బ్రహ్మం మాయ ద్వారా వ్యక్తమైనప్పుడు ఈశ్వరుడుగా గుర్తింపబడుతున్నాడు. ఇది మనకి ఆధ్యాత్మికంలో మళ్ళీ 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 రిపీట్ వస్తూనే ఉంటుంది. పరమాత్మ ఇక్కడ మాయని సూయతే సచరాచరం అన్నారు కదా, అంటే ఇక్కడ సూయతే అంటే ఒక ఆలోచన కలిగింది, ఆలోచన కలిగిందంటే ఇక్కడ మాయని యాడ్ చేసుకున్నారనే ఇక్కడ అర్థము. మాయతోటి కలిసి అంటే మాయ ద్వారా అప్పుడు వ్యక్తమైన శుద్ధ చైతన్యం ఈశ్వరుడు. ఈశ్వరుడు సాక్షి మాత్రాన్నే ఈశ్వరుడు అంటారు ఇక్కడ అంటారు. జీవుడుగా కర్మలు చేసుకుంటూ మనం వెళ్ళిపోతూ ఉంటాం, నేను చేస్తున్నాను అనే భావంలో చేసుకుంటూ వెళ్ళిపోతాం. కానీ అక్కడ సాక్షి అంటే ఈ కర్మ అన్నిటినీ చూసే, విడిగా చూసే ఒక సత్యం అక్కడ ఉంది, దాన్నే ఈశ్వరుడు అన్నారు కదా. ఆ ఈశ్వరుడు కూడా ఒక వస్తువుని చూస్తున్నాడు, కర్మని చూస్తున్నాడు. చూసేది అది చిన్న శుద్ధ సత్వము అంటారు. అంటే అక్కడ కూడా లైట్ పొర, అందుకనే ఈశ్వరుడు అక్కడ వచ్చింది. ఆ ఈశ్వరుణ్ణి కూడా దాటిపోతే అందుకే సుషుమ్నా నాడి ఆ జీవుడు కూడా ఆ ఈశ్వరుడు కూడా అక్కడి నుంచి అలాగ వెళ్ళిపోతే పరబ్రహ్మంలో ఉన్నది ఒకటే అని తెలుసుకుంటాం అన్నమాట. ఇది సూక్ష్మంలో మోక్షం. కానీ ఇది ఎంత సాధన చెయ్యాలి అనేది అంటే ముముక్షువులకి అది అసాధ్యం అన్నమాట. అందుకనే బ్రహ్మము అసాధ్యమైన పదార్థము అని ఇక్కడ చెప్పారు. సత్యం ఈశ్వరుడుగా గుర్తింపబడుతున్నాడు. ఈ ఈశ్వరుడు సర్వనియామకునిగా, కర్తగా, అందరికీ న్యాయంగా ఫలాలనివ్వటమే కాక అందరిలోనూ భోక్తగా, అహంకారంగా వ్యక్తమవుతూ అన్ని కర్మలను తానే కర్తగా చేసినాననుకుంటూ భోక్తగా అనుభవిస్తూ ఉంటాడు. అదే అందుకని అంటే ఇక్కడ సాక్షిని గుర్తించకపోతే అక్కడ మనం ఏమవుతాం? ఇంకొక చిన్న మాయ. అంటే ఇక్కడ అహంకారంతో కూడి తన్నేనుగా గుర్తింపబడి కర్మలన్నిటి యొక్క ఫలాలని జీవుడు అనుభవిస్తున్నాడు. ఇక్కడ ఇంత స్పష్టంగా రాసేశారు. కానీ ఆ కర్మల ఫలాల్ని అనుభవించిన వాడెవడు? మళ్ళీ ఈశ్వరుడే. ఈశ్వరుడే బ్రహ్మము కదా. ఆ బ్రహ్మాన్ని నీలో నీవు నిశ్చయంగా తెలుసుకో అని ఇక్కడ చెప్పారు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అంటే తత్పదం యొక్క చర్చా వ్యాఖ్య ఇక్కడితో ముగిసిపోయింది. తత్ త్వం అవునా? తత్వమసి మహావాక్యం మొత్తంగా సూచించే ఆత్మను తత్ సత్ చిత్ ఆనందంగా సరే ఇంత ఇప్పటి వరకు వివరిస్తూ వచ్చారు. మనలో ఉండే ఆత్మ బాహ్యంగా చరాచర జగత్తుగా వ్యక్తమయ్యే బ్రహ్మం ఒకటేనని నిరూపించటానికి ఆచార్య శంకరులు తన వ్యాఖ్యను ఇంకా కొనసాగిస్తున్నారు. అంటే నువ్వు నేను తత్ త్వం చెప్పారు, ఇక్కడ అసి చెప్పాలి కదా మరి. అందుకని దాన్ని కంప్లీట్ చెయ్యడానికి శంకర్లు ఇంకొంచెం ముందుకి వెళుతున్నారు. అది నువ్వే అయి ఉన్నావు అని చెప్పాలి కదా, దానికోసం అనమాట. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సరే, తత్వం పదార్థౌ నిర్ణీతౌ వాక్యార్థ చింత్యతేధునా తాదాత్మ్యత్ర వాక్యార్థస్తయోరేవ పదార్థయో అన్నారు.
అంటే ఇంతవరకు తత్ త్వం పదాల అర్థాలు వివరంగా చర్చించబడి నిరూపించబడ్డాయి. ఇప్పుడు తత్వమసి మహావాక్యం సూచించే తత్ త్వం పదాల అర్థాల ఏకత్వం చర్చించబడి నిర్ణయించబడుతుంది అని ఇక్కడ చెప్పారు. సరే, ఇంతవరకు తత్వమసి మహావాక్యంలోని తత్వం పదాల అర్థం గురించి వివరంగా తెలుసుకున్నాం. త్వం పదార్థ వాచ్యార్థం జీవుడైనప్పటికీ లక్ష్యార్థం మాత్రం సాక్షి అని చెప్పుకున్నాం కదా. అంటే ఇక్కడ ఈశ్వరుడు సాక్షిగా ఉన్నవాడు ఎవరు అంటే నేను చేస్తున్నాను అంటే నాచే చేయబడుతోంది అనేది నాకు కూడా తెలుస్తున్నది, దాన్నే సాక్షి అనుకున్నాం కదా. అంటే లక్ష్యార్థం మటుకు సాక్షి చైతన్యాన్ని సూచిస్తోంది. అంటే కర్మలు నేను ఎన్ని చేస్తున్నప్పటికీ దాని లక్ష్యార్థం ఎవరు చేస్తున్నారు అంటే నేను అంటాం. అంటే ఇక్కడ నేనే సాక్షి అని అది లక్ష్యం. కానీ బాహ్యంగా అహంకారంతో కూడి ఉన్న జీవుడు నేను చేస్తున్నాను అని అనుకుంటాడు. ఇక్కడ అతనికి సాక్షిత్వం సిద్ధించనంత వరకు అహంకారమైన నేను చేస్తున్నానని అనుకుంటాడు. ఇదే విధంగా తత్పదపు వాచ్యార్థం ఈశ్వరుడైనప్పటికీ లక్ష్యార్థం మాత్రం మాయకతీతమైన శుద్ధ చైతన్యం అన్నారు ఇక్కడ. అంటే లక్ష్యార్థం ఈశ్వరుడైనప్పటికీ ఈశ్వరుడు దానికి లక్ష్యార్థం మళ్ళీ ఎక్కడ, మళ్ళీ మనం వెనక్కి వెళ్ళాలి. ఈశ్వరుడికి కూడా ఆ శక్తినిచ్చేది పరమాత్మ అనే దానికి, అంటే తత్పదార్థానికి బ్రహ్మము, అవునా, చైతన్య స్వరూపమైన బ్రహ్మాన్ని సూచిస్తోందని స్పష్టంగా గ్రహించాం. శాస్త్ర హృదయాన్ని అర్థం చేసుకోవటానికి వాచ్యార్థం సరిపోనప్పుడు అందులో గర్భితమై ఉన్న సత్యాన్ని గ్రహించడానికి లక్ష్యార్థానికి స్వీకరించవలసి వస్తుంది. తత్వమసి మహావాక్యం మొత్తంగా తత్ త్వం పదాల ఏకత్వాన్ని, అభేదత్వాన్ని సూచిస్తోంది. అంటే అది నువ్వే, అంటే తత్ త్వమే అది, అవునా? జీవాత్మ పరమాత్మల ఐక్యతను నిరూపిస్తోంది. ఇందులో నిక్షిప్తమై ఉన్న అర్థం మీద దృష్టి నిలిపి మరల మరల ధ్యానిస్తే అన్ని సంశయాలు, మనస్సులో ఉండే విపరీత జ్ఞానము నశిస్తాయి. మనస్సులో సంశయం ఉండిపోవటం కానీ, తననుకున్నదే నిజమనుకునే విపరీత జ్ఞానం ఉండటం కానీ ఆధ్యాత్మిక ప్రగతికి అడ్డుగోడల వంటివి అని ఇక్కడ చెప్పారు.
సరే, విడి పదాలుగా అవి సూచించే అర్థం అంటే తత్ త్వం, ఈ రెండు, తత్ అనేది ఎక్కడో ఉంది, త్వం అనేది ఇక్కడ ఉంది, ఈ రెండు కూడా విడి పదార్థాలు కదా. ఈ రెండు విడి కావు, రెండు ఒకటే, అది నువ్వే అని చెప్పడమే తత్ త్వం అసి అదనమాట. విడి పదార్థాలుగా అవి సూచించే అర్థం వాచ్యార్థం స్పష్టంగానే ఉంటుంది. అయితే ఒక వాక్యంలో అవి వాడబడిన సందర్భానుసారంగా చూసినప్పుడు ఆ పదాలకున్న పరిమితమైన అర్థం కంటే ఎన్నో రెట్లు అధికమైన భావాన్ని తమలో ఇమడ్చుకుని దర్శనమిస్తాయి. మనం చూస్తూనే ఉంటాం. మాట మామూలుగా ఒక వాక్యంలాగే ఉంటుంది, కానీ దానిలోని ఎన్నో రకాల అర్థాల్ని ఇమడబడి ఉంటాయి. బాహ్యంగా ఒక మాట చెప్పినా దాని అంతరార్థం ఇంకొక దాన్ని సూచిస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ త్వం పదానికి జీవుడని, తత్ అంటే ఈశ్వరుడని స్థూలంగా తెలుస్తూనే ఉంది. అయితే ఈ వ్యష్టి సమిష్టిలు రెండు ఒకటే అనటం ఏమిటో అర్థం కాకుండా ఉంది. ఆశ్చర్యంగా కూడా ఉంది, అగమ్యగోచరంగా అయోమయంగా కూడా ఉంది. ఈ రెండు ఒకటే అవటం ఎలా సాధ్యం? అయితే ఈ వాక్యపు వాచ్యార్థం మాత్రం ఏకత్వాన్నే సూచిస్తోంది. అసి అన్న పదంతో శృతి జీవేశ్వరుల అభేదాన్ని ప్రతిపాదిస్తోంది. కాబట్టి ఈ వాక్యంలోని పదాలతో నిగూఢంగా సత్యం సూచింపబడే ఉండాలి. అందుకే లక్ష్యార్థాన్ని గ్రహించాలి అన్నారు. స్పష్టంగా మనకు తెలిసిన అర్థాలతో త్వం తత్పదాల ద్వారా జీవాత్మ పరమాత్మను ఒప్పుకుంటూ అవి వేరు వేరు నిజమనుకునే విపరీత జ్ఞానంలో అంటే అజ్ఞానావరణంలో ఉన్న సాధకులకు సందేహాన్ని నివృత్తి చేస్తోంది. మహావాక్యం అన్నమాట ఇదే తత్ త్వం అసి అనే మహావాక్యం దా సందేహాన్ని నివృత్తి చేస్తుంది. ఆ పదాల అర్థాలు నిజమని ఒప్పుకోవడంతో తాత్కాలికంగా శాంతించిన మనస్సుకు ఆ పదాలు ఇంకా ఎక్కువైన సత్యాన్ని సూచిస్తున్నాయని, ఆ సత్యాన్ని గ్రహించమని కూడా బోధిస్తోంది. అంటే తత్వం అసి అర్థమైపోయింది, ఆ పరబ్రహ్మమే నేను అని ఇక్కడ అర్థమైపోయింది. అది దాంతో సరిపోయిందా? ఒప్పుకుంటే సరిపోయిందా? ఆత్మానుభవం కూడా కావాలి కదా. ఆత్మానుభవం కలగటానికే అది సూచించే విశేషార్థము అవునా? శృతి వాటి ఏకత్వాన్ని ప్రతిపాదిస్తోంది ఆ మహావాక్యంలో సైతం. మనకు తెలిసిన అర్థాలే నిజమనుకుని ఆగిపోకుండా ఆ నిజం వెనుక ఉండే సత్యాన్ని, లక్ష్యార్థాన్ని గ్రహించమని అంటోంది శాస్త్రం. తత్ అంటే మాయ ద్వారా బ్రహ్మం వ్యక్తమవుతుంటే ఈశ్వరుడని, ఇదే బ్రహ్మం అంతఃకరణ రూపమైన అవిద్య ద్వారా పనిచేస్తున్నప్పుడు జీవుడని త్వం స్పష్టం చేస్తోంది. అవునా? తత్తీశ్వరుడు, త్వం జీవుడు. ఒకే సత్యాన్ని రెండు విభిన్న కోణాల నుండి చూసినప్పుడు విడివిడిగా ఆ పదాల వాచ్యార్థం నిజమే అయినప్పటికీ సత్యాన్ని పూర్తిగా చూసినప్పుడు రెండు పదాలు ఒకే సత్యాన్ని వివరించటం స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడు మనకి బాహ్యంగా ఏమీ తెలియకుండా ఒక జీవుడుగా పనులన్నీ చేసుకుపోతూ ఉంటే వాడు పరమాత్మ విడిగా ఉన్నాడు, అతని కోసం కొన్ని కార్యాలు చెయ్యాలి, అతను పొందడానికి అన్నీ చెయ్యాలి. కానీ ఎప్పుడైతే ఒక యోగి ఆ యొక్క అర్థాల్ని, అంటే తత్వం అనే యొక్క అర్థాల్ని తన ఆంతరంలో తెలుసుకుంటాడు, అంటే దాన్ని చాలా సూక్ష్మ రూపంలో తెలుసుకున్న వాడికి ఒకటే అని అర్థమవుతుందన్నమాట. ఒకే సత్యాన్ని రెండు మాటలతో రెండు విధాల ఆరాలతో వివరించి నప్పటికీ సత్యం ఒకటే కాబట్టి అవి సూచించే లక్ష్యార్థం ఒకటే అయ్యి తీరాలి అన్నారు. అదే అందుకనే పైకి ఎంతో సరళంగా కొద్దిగా సందేహానికి ఆస్కారం ఇచ్చేటట్టుగా కనిపించే మహావాక్యపు గర్భంలో నిక్షిప్తమై ఉన్న లక్ష్యార్థాన్ని తార్కికంగా ఎలా గ్రహించాలో తర్వాత శంకరులు చెప్తున్నారు అన్నమాట. సంసర్గో వా విశిష్టో వా వాక్యార్థో నాత్ర సమ్మతః అఖండైకరసం అఖండైక ఏకరసత్వేన వాక్యార్థో విదుషాం మతః అన్నారు. అంటే ఈ వాక్యం సూచించే అర్థం సంసర్గం వలన కానీ విశిష్ట విధానం వలన కానీ బోధపడదు. అఖండము ఏకరసము అయిన ఆనందాన్నే ఈ వాక్యం సూచిస్తోందని పండితులు అంటున్నారు. అసలు ఎలా మనం ఏదైనా ఒక వాక్యాన్ని అర్థం చేసుకోవాలనుకున్నప్పుడు వరుసగా అందులో వాడబడిన పదాల అర్థాన్ని అనుసరిస్తూ పోయి అర్థం చేసుకోవడం ఒక విధానం, దాన్నే సంసర్గం అన్నారు. అంటే ఒక ఒక పదాన్ని కలుపుకుంటూ ఓకే ఆ వచ్చే అర్థాన్ని తెలుసుకోవటం. అంటే నేను అక్కడకు వచ్చినాను, మీ ఉపన్యాసం విన్నాను అన్న వాక్యాన్ని విన్న వ్యక్తి ఆ పదాలను వరుసగా అర్థం చేసుకోవటంలో వాక్యాన్ని అర్థం చేసుకుంటాడు. ఓహో, ఈయన వెళ్ళి అక్కడ ఉపన్యాసం విన్నాడు అని అర్థమైపోతుంది. దీన్ని సంసర్గం. మనస్సుకు అత్యంత ఆహ్లాదం కలిగించే నందనోద్యాన సదృశమైన ఆ తోటలో అపూర్వానుభూతిని కలిగించే మీ వాక్సుధాధారను చవిచూశాను అని ఇంకొకడు అన్నాడు.
ఈ రెండు ఒకటే. ఈయన అక్కడికి వెళ్ళి నేను ఉపన్యాసం విన్నాను, కానీ ఇక్కడ ఇంకా కొంచెం విశేషం చెప్పబడింది. ఏమిటి? అక్కడ నందనవనంలోని వాక్సుధారసం, మీ అమృతమైన వాక్కులు, అవునా, ఇలా అని ఇంకొక ఆయన మాటల్లో. కానీ రెండూ కూడా ఒకటే, కానీ దానికి కొంచెం ఒక్కొక్కడు ఒక్కొక్క విధంగా దాన్ని వ్యక్తపరిచారనమాట. అంటే విన్న వ్యక్తికి ఆ విశేషణాలన్నిటి మధ్య ఉన్న అర్థంతో పాటుగా అవతల వ్యక్తి యొక్క అనుభూతులు కూడా అర్థమవుతున్నాయి. అంటే ఇతనికి సహజంగా మామూలుగా కనిపించిన ఆ యొక్క దృశ్యం ఇతనికి ఇంకొంచెం విశేషణంగా, అంటే ఈయన మనస్సును బట్టే భావాలు కూడా వ్యక్తమవుతూ ఉంటాయి అని ఇక్కడ చెప్పబడుతుంది, అవుతాయి. ఇది విశిష్ట విధానంలో చెప్పటం అనమాట. ఈ విధానంలో సంసర్గ పద్ధతిలో వచ్చే సామాన్య జ్ఞానం కంటే అధికమైన విశేషణ విశేష్యాలతో సూచించబడిన అనుభూతి కూడా అక్కడ అందుతుంది. తత్వమసి మహావాక్యాన్ని అర్థం చేసుకోవడానికి మనం సామాన్యంగా వాడే ఈ రెండు పద్ధతులు కూడా ఉపయోగపడతాయి అన్నారు. అంటే కొంతమంది మనం తత్వమసి సరే, కొంతమంది ఉపనిషత్తుల ద్వారా గురువాక్యం ద్వారా కొంత తెలుసుకున్నారు. ఇదేమైంది? ఫస్ట్ వాడు నేను ఉపన్యాసం విన్నాను అనే దానితో సమానం అయిపోయింది. కానీ ఇంకా రెండో ఒక అర్థం వచ్చేసరికి అతను కొంచెం ఆ యొక్క ఉపన్యాసంలో వాళ్ళు చెప్పిన విధానం, అంటే గురువుగారు చెప్పిన విధానంతో తపస్సు చేస్తాడు, యోగంతో ఆ దాన్ని విశేషంగా తెలుసుకుంటాడనమాట. అంటే ఇంకొంచెం ముందుకు వెళ్ళినట్టే అయింది కదా. అలాగా ఆత్మసాక్షాత్కారాన్ని స్వానుభవంగా సాధించిన మహాత్ములంతా కూడా ఏకగ్రీవంగా జీవాత్మ పరమాత్మల ఏకత్వాన్ని ఒప్పుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు స్వానుభవంగా తెలుసుకున్నారు కాబట్టి. పరమాత్మ ఎక్కడో విడిగా లేడు, నువ్వే, అంటే నీలోనే పరమాత్మ ఉన్నాడు అని శృతులు కూడా కాణించి చెప్తున్నాయి. వారు సూచించే ఈ తాదాత్మతాభావం సర్వనామరూపాల యొక్క ఏకత్వాన్ని ప్రతిపాదిస్తోంది, బ్రహ్మత్వాన్ని అద్వైతాన్ని కూడా రూఢిపరుస్తోంది. ఈ అర్థమే మహర్షులు ప్రతిపాదించి బోధించే మహావాక్యాలన్నింటికి అన్వయిస్తుంది. దీన్ని బట్టి చూస్తే సాక్షిగా మనలో ఉంటూ సర్వాన్ని గుర్తించే ఆత్మ బాహ్యంగా దృగ్గోచరమయ్యే అనంత ప్రపంచ రూపమైన ఈశ్వరుడు అంటే తత్ రెండు ఒకటేనని ఒప్పుకోవాలి. తత్వమసి మహావాక్యం సూచించే లక్ష్యార్థం ఇదే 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 విదుషాం అంటే సత్యాన్ని తెలుసుకున్న వారి మతః అభిప్రాయము అని ఇక్కడ చెప్పారు. సరే, ఆత్మానుభవ స్థితులచే ఆమోదింపబడిన లక్ష్యార్థం ఇంకా వివరంగా కూడా చర్చించబడుతోంది.
ప్రత్యగ్బోధోయ ఆభాతి సోద్వయానంద లక్షణ అద్వయానందరూపశ్చ ప్రత్యగ్బోధైక లక్షణ అన్నారు. అంటే వ్యక్తిలో సాక్షి చైతన్యంగా స్ఫురించే సత్యం యొక్క స్వభావం ఆనందమే. ఇది అద్వయమైనది. మనలో ఉండే ఆనందం జీవాత్మ నుండి వేరు కాదు. ఇదే సాక్షి చైతన్యంగా వ్యక్తమవుతోంది. ఇది చాలా సూక్ష్మంగా గ్రహించాలి. త్వం పదం సూచించే జీవుని స్వభావము, తత్పదం సూచించే ఈశ్వరుని స్వభావము రెండూ కూడా ఆనందమే. ఈ రెండు వేరు కావు. ఉన్నది అద్వయానందం మాత్రమే. ఈ ఆనందం అవిద్య ద్వారా వ్యక్తమైతే జీవుడని, మాయ ద్వారా వ్యక్తమైతే ఈశ్వరుడని పిలువబడుతున్నాం. ప్రత్యగ్బోధాని జీవుడైన సాక్షి చైతన్యాన్ని అద్వయానందం అని బ్రహ్మాన్ని ఆచార్య శంకరులు సూచించటంలో ఒక ప్రత్యేకత ఉంది. అంటే ప్రత్యగ్బోధ అంటే ఇక్కడ జీవుడు, అవునా? అద్వయానందం అంటే ఇక్కడ బ్రహ్మం. జీవుడైన ఇక్కడ సాక్షి ప్రత్యగ్బోధ అంటే ప్రతి దాన్ని కూడా సాక్షి ద్వారా, బుద్ధి ద్వారా తెలుసుకుంటున్నాడు కదా. తెలుసుకోవటం అక్కడ సాక్షిత్వం. ఈ రెండు మనకి అర్థమవుతూనే ఉన్నాయి. కానీ దాన్ని వ్యక్తపరిచే టైంకి మనం మళ్ళీ మాయలో పడిపోతూ ఉంటాం. అంటే నేను చూస్తున్నాను, నేను వింటున్నాను, అదే కదా. అది ప్రత్యగ్బోధాన్ని జీవుడైన సాక్షి చైతన్యాన్ని, అద్వయానందం అని బ్రహ్మాన్ని ఆచార్య శంకర్లు సూచించటంలో ఒక ప్రత్యేకత ఉంది. దీనిని మనం జాగ్రత్తగా గమనించి అర్థం చేసుకోవాలి. అంటే అవిద్యచే పరిమితుడైన జీవుడు బ్రహ్మంలోని చిత్ అంశమును మాత్రమే సరిగ్గా తెలుసుకోబోతున్నాడు, అనుభవించగలుగుతున్నాడు. బ్రహ్మంలోని మరొక అంశం అయిన ఆనందాన్ని అనుభవించలేకపోతున్నాడు. అంటే చిత్ ప్రకాశం కదా, అంటే నేను ఉన్నాను, వీటన్నిటినీ ఏదైనా ఒక వస్తువును కానీ, ఒక సుఖాన్ని కానీ, ఒక అంటే పంచేంద్రియాలతోటి అనుభవించవలసినన్ని అనుభవిస్తున్నాడు. అంటే దేనివల్ల అనుభవిస్తున్నాడు? చిత్ కదా, ప్రకాశం. ఉన్నాను అనే భావనతోనే కదా ఇవన్నీ అనుభవించగలుగుతున్నాడు. కానీ ఆ ఉన్నాను అనే దాని వెనకాతల ఎవరు ఉన్నారో అది మరి అర్థం కావటం లేదు. బ్రహ్మంలోని మరొక అంశం దాన్నే అన్నారు. అయినా ఆనందాన్ని అంటే బ్రహ్మానందాన్ని.
సరే, దీనికి ఇంకా డీప్గా చెప్పాలి అంటే మనం ఒక ఛాయ అంటే ఒక నీడకి ఎన్ని రకాల అనుభవాలు వేసినా అది నీడ ఏమైనా అనుభవించగలుగుతుందా అంటే దానికి ఒక అనుభవం క్షణమాత్రమే. నీడ అనుభవించలేదు క్షణమాత్రం కూడా కదా. ఇక్కడ జీవుడు సత్ అనేది ఉంది కాబట్టి ఆ కొంచెమైనా ఆనందం అనుభవించగలుగుతున్నాడు. అంటే మహానుభావులంతా చెప్పింది మన అనుభవంలో వచ్చింది. అంటే ఒక వస్తువు నీకు లభించినప్పుడు మనస్సు శాంతిస్తుంది, అప్పుడు ఆ ఆనందాన్ని అనుభవించగలుగుతుంది. అమ్మ నాకు ఇది అమ్మ అని అన్నావు, నాకు ఇది లభించింది, కానీ అది మళ్ళీ క్షణమాత్రం. మళ్ళీ ఇంకో కొత్తది మళ్ళీ పొందాలనే కోరిక కలిగేటప్పటికీ ఈ శాంతి మాయమైపోయింది. మళ్ళీ దాన్ని ప్రయత్నం ద్వారా పొందాలనే అభిలాష కలుగుతుంది. అంటే ఈ శాంతి ఏమైంది అంటే సహజంగా నీ రూపంలో ఉంది, కానీ అక్కడ అలలు మళ్ళీ అలా అన్నమాట. అందుకనే సహజమైన ఆనందాన్ని అనుభవించలేకపోతున్నాడు. ఇందుకు భిన్నంగా పరమాత్మ అయిన బ్రహ్మంలో చిదంశ అనుభూతమవటం లేదు. అక్కడ తెలుసుకోబడే రెండవదేదీ లేకపోవడమే అందుకు కారణం. అక్కడ రెండవ వస్తువు లేకుండా ఆనందాన్ని అనుభవిస్తున్నాడు. కానీ ఇక్కడ ఒక వస్తువు ఉంటే గాని అనుభవం ఆనందం కలగటం లేదు. అంటే జీవుడికి ఒక వస్తువుతోటి ఆనందం, ఈశ్వరుడు అంటే సాక్షి మాత్రంగా ఉన్న దానికి ఇంకొకటి అక్కడ ఉండదు, కానీ అక్కడ ఆనందం అనేది ఉంటుంది. అక్కడ తెలుసుకోబడే రెండవదేది లేకపోవడమే అందుకు కారణం. అక్కడ కేవలం ఆనందం మాత్రమే ఉంది. ఆనందో బ్రహ్మ అన్నారు కానీ వేరే ఏదైనా అన్నారా? అవునా? లడ్డు బ్రహ్మ, జలేబీ బ్రహ్మ అని అనలేదు, ఆనందో బ్రహ్మ అన్నారు. అంటే ఇక్కడ ఆనంద స్వరూపమే పరబ్రహ్మ. ఇక్కడ మనం ఆనందాన్ని పొందాలంటే ఒక వస్తు రూపంలో పొందాలి దాన్ని సృష్టిలో. అంటే సరే, జీవునిలో ఉపాధిగతంగా ఉన్న మనోబుద్ధులలో విక్షేపం ఉండటం వలన అక్కడ సదా సంచలనం మాత్రమే ఉంటుంది. అందుకే అక్కడ ప్రత్యగ్బోధ కారణం తెలుసుకోవాలనే తపనగా చిదంశ బుద్ధిగా సాక్షిగా వ్యక్తమవుతుంది. అక్కడ అద్వయానందం అనుభూతం అవ్వటం లేదు. అంటే అందుకే అన్నారు కదా, బుద్ధి ఎంతవరకు ప్రవర్తిస్తూ ఉంటుంది, బుద్ధి మనసుతో కూడి చేస్తున్నవన్నీ కూడా ఇవి విక్షేపాలే అని అంటారు. అవునా? బ్రహ్మానుభవం మరుగున పడిపోతుంది. ఈ ఉపాధులన్నింటినీ అంటే మనోబుద్ధులను కూడా అధిగమించినప్పుడే బ్రహ్మానుభవం స్వయంగా సిద్ధిస్తుంది. అక్కడ చైతన్యం ప్రకాశింప చెయ్యవలసిన భావనా తరంగ విన్యాసాలు, తుఫానులు ఉండవు. అందుకే పరమాత్మను, బ్రహ్మతత్వాన్ని అద్వయానందంగా ఆచార్య శంకరులు సూచించారు. ఉపాధులను విస్మరించి చూస్తే జీవత్వము బ్రహ్మత్వము ఒకటేనని ఇక్కడికి తార్కికంగా నిరూపించబడింది. స్వభావతః జీవునిగా గుర్తింపబడే సాక్షి చైతన్యము, బ్రహ్మంగా పిలువబడే ఆనందము ఒకటే, రెండవదేది లేదు అని ఇక్కడ చెప్పారు. కృష్ణార్పణం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.